Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు అనేవి పరిగెత్తుకుంటూ వస్తున్నాయని చెప్పి ఆల్రెడీ మొన్న కూడా కొన్ని కంపెనీల గురించి అయితే మాట్లాడుకున్నాం. అయితే ఈరోజు తాజాగా ఒక కంపెనీ అనేది అప్రూవల్ అయింది, దాని గురించి అనౌన్స్మెంట్ చేస్తున్నట్టు, కొద్ది రోజుల్లోనే దాన్ని ప్రారంభం అంటే శంకుస్థాపన కూడా చేస్తున్నట్లయితే కొంత సమాచారం అయితే బయటకు వస్తుంది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి సెజ్ ఏదైతే ఉందో ఆ సెజ్ పరిధిలోకి గ్రీన్ హైడ్రోజన్ కి సంబంధించి ఒక కంపెనీ అనేది ఒప్పందాలు చేసుకొని ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున, అంటే ఈ నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీద ఈ శంకుస్థాపన కార్యక్రమం అనేది జరిగేటట్లు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు, మెయిన్ గా గ్రీన్ హైడ్రోజన్ కి సంబంధించిన కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ అయితే ఏపీ ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు పైచిలుకు పెట్టుబడి అనేది ఈ అనకాపల్లి సెజ్ ఏదైతే ఉందో ఆ సెజ్ ఏరియాలో పెట్టడం అయితే జరుగుతుంది. దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు దొరికే అవకాశం అయితే తెలుస్తుంది. కానీ వరుసగా చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఎంత స్పీడ్గా పెట్టుబడులు ఆకర్షిస్తుంది, ఎంత స్పీడ్గా ఇండస్ట్రియలిస్టులు కానీ లేదంటే ఇన్వెస్ట్మెంట్లు కానీ ఇంకోటో ఇంకోటో అభివృద్ధి పరంగా మాత్రం చాలా స్పీడ్గా పరుగులు పెడుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు వరుసగా చూసారు, మొన్ననే అర్సల్ మిట్టల్ అనే కంపెనీ దాదాపుగా లక్షా నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో రెండు దఫాలుగా అనకాపల్లి సెజ్లోనే పెట్టుబడులు పెట్టడానికి ఒప్పందం చేసుకుంది. అది కాకుండా రిలయన్స్ ఇండస్ట్రీకి సంబంధించి బయోగ్యాస్ ఏదైతే ఉందో దాదాపుగా ఐదు వందల ప్లాంట్లు అనేవి అరవై వేల కోట్ల పెట్టుబడితో ఆంధ్రప్రదేశ్ అంతా కూడా పెట్టే విధంగా వాళ్ళు సంతకాలు చేసుకోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే టాటా పవర్ సంబంధించిన కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ నుంచి కూడా మనకి ఓకే ప్రాజెక్ట్ ఓకే అయినట్టు కొంత సమాచారం వచ్చింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే టీసీఎస్ కి సంబంధించి ఒక క్యాంపస్ కూడా అక్కడ కడతాము, దాదాపుగా పదివేల మందికి ఉద్యోగాలు వచ్చేటట్టు ప్లాన్ చేస్తున్నాం అన్నట్లు కొంత సమాచారం అయితే వచ్చింది. అది కాకుండా B P C L project, oil refinery project ఏదైతే ఉందో అది కాకినాడ పోర్టులో కానీ మెయిన్ గా మచిలీపట్నం పోర్టు పరిధిలోకి వస్తుంది అనేటట్టు అదొకటి అప్రూవల్ తీసుకురావడం జరిగింది. ఇలా ఆంధ్రప్రదేశ్కి అసలు కంపెనీలనే కానీ పెట్టుబడులనే కానీ పరిగెట్టుకుంటూ వస్తున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. దాదాపుగా ఈ ఐదు నెలల కాలంలో, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల కాలంలోనే దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయల పైచిలుకు పెట్టుబడులను తీసుకురావడం అంటే చిన్న విషయం కాదు. ఐదు నెలల్లోనే, కేవలం ఐదు నెలల్లోనే మూడు లక్షల కోట్లకు పైచిలుకు అంటే చూసుకోండి, లక్ష నలభై వేల కోట్లు ప్రత్యేకించి అర్సల్ మిట్టల్ స్టీల్ కంపెనీయే పెట్టుబడులు పెడుతుంది. ఇంకా టాటా గ్రూప్ వచ్చేటప్పటికి నలభై వేల కోట్లు, ఇటు రిలయన్స్ కంపెనీ వచ్చేటప్పటికి ఒక అరవై వేల కోట్లు, మళ్ళీ బీపీసీఎల్ కంపెనీ వచ్చేటప్పటికి ఒక అరవై ఐదు వేల కోట్లు. ఇప్పుడు చూసుకుంటే అనకాపల్లి గ్రీన్ హైడ్రోజన్ కంపెనీ ఏదైతే ఉందో దానికి వచ్చేటప్పటికి దాదాపుగా ఎనభై ఐదు వేల కోట్లు. ఇక్కడికే దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు అనేవి కేవలం ఐదు నెలల్లోనూ వచ్చినాయి అని అంటే చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఏదేమైనా కానీ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారంగా అయితే ఇరవై లక్షల ఉద్యోగాలు ఏవైతే సృష్టిస్తామన్నారో ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా దానికి బీజం వేసే విధంగా ఇటు మెయిన్గా IT శాఖ మంత్రి కానీ, నారా చంద్రబాబు నాయుడు గారే కానీ, మనకి pawan kalyan గారే కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, వీళ్ళ నలుగురు సారథ్యంలో మాత్రం పెట్టుబడులు మాత్రం బాగా ఆకర్షిస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ రోజు ఎన్డీఏ కూటమి అనేది ఆంధ్రప్రదేశ్లో లెగ్గడం అనేది చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇంత తక్కువ సమయంలోనే అభివృద్ధికి ఎంత స్పీడ్గా అడుగులు వేస్తారు, ఇటు సంక్షేమాన్ని ఇటు అభివృద్ధి రెండింతలు చేసుకుంటూ ఇటు ఆ సంక్షేమాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ రావడం అనేది చిన్న విషయం కాదు. ఇంత అప్పుల్లో ఉండి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇంత జాగ్రత్తగా పెట్టుబడులు ఆకర్షిస్తూ ఇటు అన్ని కూడా డెవలప్మెంట్ చేసుకొస్తూ అభివృద్ధి ముందు ఫస్ట్ ప్రయారిటీ కింద, ఆ తర్వాత సంక్షేమం అనేటట్టు కూడా సంక్షేమ పథకాలు కూడా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ రావడం అనేది చాలా గొప్ప విషయం. ఏదేమైనా కానీ IT minister అయితే మాత్రం బాగా కృషి చేస్తున్నాడు మనం చెప్పుకోవాలి. ఎందుకంటే nara lokesh గారు మొన్న అమెరికా పర్యటన నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు అనేవి చాలా స్పీడ్గా వస్తున్నాయని మనం అయితే చెప్పుకోవాలి.